ఒక్కేసి పువ్వేసి సందమామ ఒక్క జాములాయ సందమామ, శివ పూజయాలయ సందమామ శివుడు రాకపాయ సందమామ, శివునికి శ్రీ గద్దె సందమామ మాకు సారే గద్దె సందమామ. రెండేసి పూలేసి సందమామ రెండు జాములాయ సందమామ, శివ పూజయాలయ సందమామ శివుడు రాకపాయ సందమామ, శివునికి శ్రీ గద్దె సందమామ మాకు సారే గద్దె సందమామ. మూడేసి పూలేసి సందమామ మూడు జాములాయ సందమామ, శివ పూజయాలయ సందమామ శివుడు రాకపాయ సందమామ, శివునికి శ్రీ గద్దె సందమామ మాకు సారే గద్దె సందమామ. నాలుగేసి పూలేసి సందమామ నాలుగు జాములాయ సందమామ, శివ పూజయాలయ సందమామ శివుడు రాకపాయ సందమామ, శివునికి శ్రీ గద్దె సందమామ మాకు సారే గద్దె సందమామ. ఐదేసి పూలేసి సందమామ ఐదు జాములాయ సందమామ, శివ పూజయాలయ సందమామ శివుడు రాకపాయ సందమామ, శివునికి శ్రీ గద్దె సందమామ మాకు సారే గద్దె సందమామ.